Good afternoon all of you. Welcome to Profit Master. ఇవాళ first June Saturday. International మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ రోజున ఎలాంటి ట్రెండ్ ఉంది, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. లాస్ట్ trading సెషన్ రోజున S and P five hundred, Dow Jones రెండు ఆ, మంచి లాభాలని నమోదు చేశాయి. S and P five hundred zero point eight, Dow Jones one point five percent మేర లాభపడగా నాస్డాక్లో మాత్రం ఒక ఫ్లాట్ trading ట్రెండ్ మనం చూసాం. Dow closes five seventy points more higher to post best day in twenty twenty four. Stocks wrap a winning May. So మేలో ఓవరాల్గా మార్కెట్స్ లాభాలోనే ముగిశాయి. ఆ, ఇప్పటివరకు ఈ ఐదు నెలల కాలంలో డౌ జోన్స్ ఒకే రోజు ఈ స్థాయిలో దాదాపు ఒకటిన్నర శాతం మేర లాభపడ్డం మళ్ళీ ఇప్పుడే మనం గమనించవచ్చు. Oil eighty one eighty two dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ ఆల్మోస్ట్ అదే two thousand three fifty dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి పెద్దగా మనకి న్యూస్ అయితే ఏమీ లేదు అంతగా, ఇద్దరు పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ. Japan spends record sixty two billion dollar in a month to prop up yen. ఇక్కడ ఆ, వాళ్ళ కరెన్సీ ఇంటర్వెన్షన్లో జపాన్ భాగస్వామ్యమైంది మళ్ళీ. ఎందుకంటే వాళ్ళ ఎన్ని మనకి పూర్తి స్థాయిలో ప్రాపప్ చేసుకుని కొద్దిగా పడిపోతున్న ఎన్ని కాపాడేందుకు, నిలబెట్టేందుకు అక్కడ జపాన్ బ్యాంక్ అపెక్స్ బ్యాంక్ అరవై రెండు బిలియన్ డాలర్ల మేర స్పెండ్ చేయడం ఇక్కడ చూడవచ్చు మెయిన్గా. అండ్ ఇంకొకటి, ఆ, చైనాలో చాలా కాలం తర్వాత, అంటే వరుసగా తొమ్మిదో నెలలో కూడా property prices or home prices పెరుగుతున్నాయి. కొద్దిగా అక్కడ ఎకానమీ స్ట్రెంగ్తన్ అవుతుంది అనేందుకు ఇదొక వన్ ఆఫ్ the సంకేతంగా మనం చూడవచ్చు. Modi government wraps up F Y twenty four on G D P high. G D P expanded eight point two percent in F Y twenty four, grew seven point eight percent in Q four thanks to increased tax collection. ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగులో జీడిపి ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధి రేటును నమోదు చేస్తూ వన్ ఆఫ్ the best ఎకానమీస్గా, best performing ఎకానమీస్గా నిలిచింది. అలాగే లాస్ట్ క్వార్టర్లో, అంటే నాలుగో క్వార్టర్లో ఏడు పాయింట్ ఎనిమిది శాతం మేర వృద్ధి రేటును జీడిపి నమోదు చేయడం చూసాం గత ఆర్థిక సంవత్సరంలో. ట్యాక్స్ కలెక్షన్స్ బాగా పెరుగుతూ ఉండడం కూడా దీనికి ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోవిడ్ తర్వాత భారీ స్థాయిలో మ్, వృద్ధిని నమోదు చేస్తూ స్థిరంగా అదే వృద్ధిని నమోదు చేసుకుంటూ వస్తున్నాయి ఆ, వస్తుంది మన ఎకానమీ. ఓవరాల్గా ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్తో వృద్ధి రేటుతో నమోదు చేయడం అనేది ఆ, చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్గా, పనితీరుగా చెప్పుకోవచ్చు. Fiscal deficit in F Y twenty four improved to five point six percent of G D P. Fiscal deficit కూడా తగ్గుతోంది. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ గ్రోత్ నాలుగు క్వార్టర్ల కనిష్ట స్థాయికి తగ్గడం అనేది వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా చూడవచ్చు. ఖర్చులు, సారీ, అప్పులు తీసుకోవడం తగ్గుతోంది, ట్యాక్స్ కలెక్షన్స్ పెరుగుతున్నాయి. ఇవన్నీ కూడా పరోక్షంగా పటిష్టమైన ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగింది, ఎదుగుతుంది అనేందుకు ఒక ఒక సంకేతంగా ఇక్కడ మనం భావించాల్సిన అవసరం. C P S Us to pay record one point two six trillion dividend for F Y twenty four. ఇక్కడ ఇండియన్ ఆయిల్ కానీ, కోల్ ఇండియా, ఓఎన్జీసీ ఇవన్నీ కూడా భారీ ఎత్తున డివిడెంట్ని పే చేస్తున్నాయి. దాదాపు లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల మేర డివిడెంట్ని సిపిఎస్యు, సెంట్రల్ పిఎస్యు కంపెనీస్ అన్ని కూడా కేంద్ర ఖజానాకి నింపడానికి తమ వంతు ప్రయత్నం చేస్తున్నాయి. ఇక Moody's sees G D P expanding six point eight percent twenty twenty four on post poll policy continuity. ఇక్కడ పోస్ట్ పోల్ తర్వాత పాలసీ అదేవిధంగా కంటిన్యూ అవుతే జీడిపి ఆరు పాయింట్ ఎనిమిది శాతం మేర వృద్ధి చెందే అవకాశం ఉందని చెప్పి మూడీస్ అంచనా కడుతోంది. So Nifty sees rare decline after three months of gain. వరుస మూడు నెలల లాభాల తర్వాత కొద్దిగా మే నెలలో అనుకున్నట్టుగానే sell in May and go away అన్న నినాదానికి తగ్గట్టుగానే కొద్దిగా మార్కెట్స్లో ఈసారి వొలటాలిటీ బాగా చూసాం. వరుసగా మనకి నష్టాలు మార్కెట్స్లో అయితే కొనసాగుతున్నాయి. Foreign portfolio investors last trading session రోజున కొద్దిగా కొనుగోళ్లకు దిగారు, అదొకటే ఒక పాజిటివ్ అంశం. ఎల్స్ మనకి twenty four thousand three thirty seven crores of స్టాక్స్ని ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ సెల్ చేయగా fifty three thousand six nineteen crores of స్టాక్స్ని domestic institutional investors by చేశారు. వరుసగా రెండో నెలల్లో కూడా నష్ట అమ్మకాల అమ్మకాలకే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మొగ్గు చూపారు. వన్స్ మనకు ఇక్కడ గవర్నమెంట్ క్లారిటీ వచ్చిన తర్వాత మనం అప్పుడు ఒక ఇది తీసుకోవచ్చు. Adani గ్రూప్ స్టాక్స్ అన్ని కూడా నిన్న మళ్ళీ ఒక స్ట్రాంగ్ గెయిన్స్ని కనబరిచాయి. స్పెసిఫిక్ రీజన్ మనకు తెలియకపోయినప్పటికీ కూడా మేబీ ఈ ఎగ్జిట్ పోల్స్ మనకి మండే రోజు వచ్చినప్పుడు, ఎందుకంటే ఇవాళ ఫైనల్ ల్యాప్ ఆఫ్ పోలింగ్ జరుగుతోంది, ఎగ్జిట్ పోల్స్ డేటా ఆధారంగా ఎగ్జిట్ పోల్స్ నెంబర్స్ ప్రకారం కూడా మార్కెట్స్ కొద్దిగా అటు ఇటు వోలటాలిటీ ఉండే అవకాశం అయితే ఉంటుంది. మోస్ట్లీ ఎన్డీఏకి బీజే బీజేపీకి మెజారిటీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది. కాకుండా ఏదైనా విభిన్నమైనది మనం ఎవరు మార్కెట్ ఊహించనిది జరిగినప్పుడు మాత్రమే మార్కెట్స్లో ఒక ఒక స్టామ్ లాంటిది మార్కెట్స్ని ముంచెత్తే అవకాశం ఉంది. దానికి తగ్గట్టు మనం ఎలాంటి ఈవెంట్ అయినా సరే మనం దానికి తగ్గట్టు ప్రిపేర్ అయ్యి అయ్యి ఉండాలి. అందుకోసమే హెడ్జింగ్ హెడ్జింగ్ అని మనం పదే పదే చెప్తున్నమాట. అందుకే top hundred firms must verify market rumours within twenty four hours starting today. So SEBI కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఇక నుంచి ఏదైనా న్యూస్ వస్తే ఏదైనా దాన్ని కన్ఫర్మ్ చేయడం కానీ, లేదా డినై చేయడం కానీ, లేదా దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడం కానీ సదరు కంపెనీ చేయాల్సి ఉంటుంది. మీడియా విషయంలో మీడియా ఏదైనా ఒకటి రాసేయడము, సో దాన్ని కంపెనీ అది నిజంగా ఉందా లేదా అన్న విషయం తెలియకపోవడం, సో దీంతో ఈలోపు స్టాక్ పెరిగిపోవడం లేదా పడిపోవడం లాంటి సినారియోలు చూస్తుంటాం. అయితే అందుకు భిన్నంగా టాప్ హండ్రెడ్ మార్కెట్ క్యాప్ ఉన్న కంపెనీస్ అన్ని కూడా ఏదైనా రూమర్ వస్తే ఏదైనా అది పాజిటివా, ఏదైనా అది నిజమా అబద్ధమా, దాని మీద ఏదో ఒక క్లారిటీ ఇచ్చేయాలని చెప్పి సెబీ ఆదేశాలు జారీ చేసింది. అది ఇవాళ నుంచి మనకు అమల్లోకి రాబోతోంది. కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ మనం గత కొద్ది కాలం నుంచి కొద్ది రోజుల నుంచి దీని గురించి మాట్లాడుతున్నాం. అయితే కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ విషయంలో మనం కొద్ది రోజుల నుంచి నెగిటివ్ మోడ్లో అయితే ఉన్నాం. ఎందుకంటే మేనేజ్మెంట్ ఆ స్థాయిలో యాక్టివ్గా లేదు when compared with other companies అని. బట్ మళ్ళీ మొమెంటం కొద్దిగా కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్లో అయితే స్టార్ట్ అయింది. గత మూడు వారాల కాలం నుంచి మూడు వారాలుగా స్టాక్లో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ దాకా అప్సైడ్ చూసాము. రికార్డ్ హై దగ్గర స్టాక్ అయితే వెళ్తుంది. బట్ స్టిల్ ఇప్పటికీ కొద్దిగా రెడార్లో పెట్టుకునే స్టాక్ని మనం ల్యాపప్ మెల్లగా చేసుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే పోస్ట్ ఎలక్షన్ సినారియోలో మాత్రమే ఇన్ఫ్రా స్టాక్స్ మీద మనం దృష్టి పెట్టవచ్చు. ఎందుకంటే మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే ఇన్ఫ్రా థీమ్ బాగా ప్లే చేసే అవకాశం ఉంది. కాకపోతే అందుకు భిన్నంగా ఏదైనా వస్తే మార్కెట్స్లో ఎఫెక్ట్ అయితే ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ప్రజ్ ఇండస్ట్రీ స్టాక్ మంచి రిజల్ట్స్ పోస్ట్ చేసిన తరుణంలో ఏడు శాతం మేర స్టాక్ లాభపడింది. ఆరు రూపాయల డివిడెండ్ కంపెనీ అనౌన్స్ చేసింది. Will B J P win this market awaits June four results for potential shakeups in India so trade policies and global food prices. యాక్చువల్గా షుగర్ విషయంలో, రైస్ విషయంలో ప్రభుత్వం ఇక్కడ దేశీయంగా ఫస్ట్ డిమాండ్ని అందుకున్న తర్వాత మాత్రమే విదేశాలకు ఎగుమతి చేయాలని ఒక నిర్ణయాన్ని తీసుకున్న తరుణంలో అటు రైస్ ప్రైజెస్ అయినా సరే షుగర్ ప్రైజెస్ అయినా కొద్దిగా కట్టుదిట్టంగా ఉన్నాయి. ఒకవేళ ఇదేదన్నా ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ప్రభుత్వం ఏదన్నా రాకపోతే rice and sugar related stocks మీద కూడా మనం ఇంపాక్ట్ ఉంటుంది. సో ఎప్పుడైనా ఆలోచించినప్పుడు మనం ప్లస్ కానీ మైనస్ కానీ రెండు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. P S U bank stocks ten multi baggers in five years of Modi government. ఇక్కడ మేజర్గా ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ దాదాపు ఫైవ్ ఎక్స్ పెరిగింది, అంటే five hundred percent. Bank of Maharashtra, UCO bank, Central Bank, State Bank of India, Indian Bank ఇవన్నీ కూడా కనిష్టంగా నలభై నాలుగు శాతం నుంచి గరిష్టంగా నాలుగు వందల డెబ్బై శాతం మేర లాభాలు ఇచ్చిన స్టాక్స్ జాబితాలో ఉన్నాయి. Glaxo Smith line pharma, G S K pharma గత ఆరు నెలల కాలంలో దాదాపు అరవై శాతం మేర పెరిగింది. ఆల్ టైమ్ హై హిట్ చేసింది stock. Techno Electric and Engineering almost పద్దెనిమిది శాతం మేర పెరిగింది. వేదాంతలో కూడా టూ పర్సెంట్ దాకా అప్సైడ్ చూసాం మనం. పంప్ అండ్ డంప్ స్కీమ్ కింద ఒక కంపెనీ స్వర్ణిమ్ ట్రేడ్ ఉద్యోగ్ అన్న కంపెనీ మీద సెబీ పదకొండు మందికి తాకీదులు ఇస్తూ వాళ్ళ మీద దాదాపు ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల జరిమానాను విధించడం మనం చూసాము. ఇక్కడ Apollo hospitals Mumbai and Bengaluru markets మీద విస్తరించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తుంది. అడ్వెంట్తో వాళ్ళ ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఎక్స్పాన్షన్ వేగాన్ని పెంచారు. ముంబైలో ఐదు వందల పడకల రెండు ఐదు వందల పడకల ఆసుపత్రులను స్టార్ట్ చేయాలి, దాదాపు రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో అని చెప్పి భావిస్తుంది. అలాగే బెంగళూరులో కూడా నాలుగు వందల నుంచి ఐదు వందల పడకల ఆసుపత్రి స్టార్ట్ చేయాలని చెప్పి అపోలో హాస్పిటల్స్ ప్రయత్నాలు చేస్తుంది. అరబిందో ఫార్మా చెందిన సబ్సిడరీ కంపెనీ తేరా నిమ్ బయాలజిక్స్ అనే కంపెనీ మాస్టర్ సర్వీస్ అగ్రిమెంట్ కుదుర్చుకుంది. మెర్క్ షార్ప్ అండ్ డోమ్ అన్న సింగపూర్ కంపెనీతో వెయ్యి కోట్ల రూపాయల ఒప్పందం ఇది. అలాగే బర్మన్ ఫ్యామిలీలో ఉన్న లుకలుకలు మరొకసారి స్టాక్స్ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. టాటా మోటార్స్ ఈవీ బిజినెస్ దాదాపు తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయల రెవెన్యూ తెచ్చిపెట్టారు రెండు వేల ఇరవై నాలుగులో. రేమాండ్స్ రాబోయే పన్నెండు నెలల కాలంలో మూడు వందల స్టోర్స్ కొత్తగా ఏర్పాటు చేయాలన్న ఆలోచనలు ఉంది అన్నట్టుగా కంపెనీ యాజమాన్యం వెల్లడించింది. అలాగే ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో economy expand seven point eight percent in Q four, lifting F Y twenty four growth to eight point two percent. Adani surge helps indices break losing streak on eve of exit polls. So exit poll భయాలతో మార్కెట్ గత ఐదు సెషన్స్గా నష్టాల్లో ట్రేడ్ అవుతూ వస్తుంది. నిన్న దానికి బ్రేక్ పడి నిన్న లాభాల్లోకి మార్కెట్స్ స్వల్ప లాభాల్లో అయినా లాభాల్లోకి రావడం అయితే చూసాం. అయితే Adani గ్రూప్ స్టాక్స్ అన్నీ పెరగడాన్ని బట్టి చూస్తే దాన్ని ఏం జరుగుతుందో, ఏమి మార్కెట్ ముందే పసిగట్టిందో మనం అర్థం చేసుకోవచ్చు, ఊహించుకోవచ్చు. సో ఇవి మేజర్ అప్డేట్స్ వీకెండ్ రోజున. Thank you so much.
Please like, subscribe and share our videos.